నా ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటానని, ఏ ఏ పార్టీలైనా డబ్బు ఎరవేసినా కక్ష సాధింపులు చేసినా తలొగ్గనని పాడేరు వైసీపీ ఎమ్మెల్యే మత్స్య రాస విశ్వేశ్వరరాజు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం జిల్లా కేంద్రంలో ఉన్న తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, నాది జి మాడుగుల మండలం కిల్లంకోట అతి మారుమూల ఒడిశా బార్డర్ గల గిరిజన గ్రామానికి చెందిన విశ్వేశ్వరరాజు అను నేను న్యాయ వృత్తిలో పనిచేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి చురుగ్గా పనిచేస్తున్న సమయంలో 2018లో పాడేరు నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించి నా సతీమణికి జీకే వీధి మండల ప్రాదేశిక సభ్యురాలుగా టికెట్ ఇస్తే అఖండ మెజార్టీతో గెలుపొందడమైంది. మరియు నేను రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్ గా నియమించి ఈ రోజు నేను పాడేరు శాసనసభ్యుడిగా ఎన్నికకు దోహదం చేసిన జగన్మోహన్ రెడ్డికి మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులకు, అభిమానులకు మరియు నాపై ఎంతో నమ్మకం ఉంచి నన్ను గెలిపించిన నా నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి ప్రధాన కారణం నా మీద ఏదైతే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పాడేరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత నా గురించి కొన్ని ప్రచారాలు సాగుతుంది అని చెప్పేసి అని మా నాయకులు, కార్యకర్తలు నాకు తెలియజేయడం జరిగింది. అదేంటంటే, విశ్వేశ్వరరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోతున్నారనే ప్రచారం సాగుతుంది. కాబట్టి వీటన్నిటికీ మనం ఖచ్చితంగా ఒక సమాధానం అయితే మనం చెప్పాలని చెప్పేసి అని చెప్పడంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 2018లో నాకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదిగా ఉన్న నన్ను పాడేరు నియోజకవర్గంలో నాకు సమన్వయకర్తగా నియమించి పాడేరు నియోజకవర్గంలోనే కాదు అరకు నియోజకవర్గంలో కూడా గుర్తింపు తెచ్చింది మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత నా సతీమణికి జీకే వీధి మండలం నుంచి జెడ్పీటీసీ సభ్యురాలుగా అవకాశం ఇచ్చారు. తర్వాత నాకు రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యునిగా నాకు అవకాశం ఇచ్చారు. ఈ 2 సంవత్సరాలు పూర్తిగా ఈ సభ్యునిగా కూడా పూర్తిగా అయ్యింది. ఇంకా సంవత్సరం కాలం ఉన్నప్పటికీ నాకు శాసనసభ్యునిగా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాకు పాడేరు నియోజకవర్గం నుంచి ఈరోజు శాసనసభ్యులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంత అవకాశాలు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను మోసం చేసినట్లయితే నాకు భవిష్యత్తు ఉండదు, పుట్టగతులు కూడా ఉండదు.
గతంలో ఎవరైనా మోసం చేసి ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ విశ్వేశ్వరరాజు ఇటువంటి దుశ్చర్యలకు కానీ ఇంత నమ్మినటువంటి నా పాడేరు నియోజకవర్గ ప్రజలకు, నా గిరిజన ప్రజలకి మోసం చేయడానికి విశ్వేశ్వరరాజు అయితే సిద్ధంగా లేడని కూడా ఈ మీడియా ముఖంగా ఈరోజు మీ తరపున కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను తప్ప వేరే పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేము అధికారంలోకి ఈరోజు